మీ సబ్కాన్షియస్ మైండ్లో ఉన్న నెగిటివ్ బిలీఫ్స్ని రీప్రోగ్రామింగ్ చేయాలి అని చాలాసార్లు చాలా వీడియోలో చూసే ఉంటారు. మరి ఎందుకు చేయాలి, ఎలా చేయాలి, ఎంతసేపు చేయాలి అన్న విషయం మీద ఈ వీడియోలో నేను ఒక క్లారిటీ ఇవ్వబోతున్నాను. కేవలం 15 నిమిషాలు రోజుకి మీరు కరెక్ట్గా స్పెండ్ చేయగలిగితే మీ సబ్కాన్షియస్ మైండ్లో ఉన్న నెగిటివ్ బిలీఫ్స్ని చాలా ఈజీగా రిమూవ్ చేసుకోవచ్చు. అసలైన వీడియోలోకి వెళ్ళే ముందు ఒక స్మాల్ రిక్వెస్ట్, మీరు ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ నోటిఫికేషన్ క్లిక్ చేయండి. నేను చేసే వీడియో ఫస్ట్ మీకే వస్తుంది, ఆటోమేటిక్గా మీరు ప్రతి వీడియోను చూడగలుగుతారు. నా పేరు వెంకట్, విశ్వమణి వెంకట్. నేను లా ఆఫ్ అట్రాక్షన్ కోచ్, అలాగే హోపోనోపోనో హీలర్ని. ఎవరికైనా లా ఆఫ్ అట్రాక్షన్ గురించి ఒక క్లియర్ క్లారిటీ, అడ్వాన్స్డ్ హోపోనోపోనో తెలుసుకోవడం ద్వారా జీవితాన్ని ఎలా అద్భుతంగా మార్చుకోవచ్చు అన్న విషయాల గురించి తెలుసుకోవాలని అనుకుంటే ఇక్కడ స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్ కాంటాక్ట్ చేయండి. నేను కండక్ట్ చేసే ఆన్లైన్ క్లాసెస్ అన్నీ మీకు చాలా బాగా హెల్ప్ అవుతాయి. Thank you universe. Subconscious మైండ్ని ఎందుకు రీప్రోగ్రామింగ్ చేయాలి అనే క్వశ్చన్ కనుక మీకు వస్తే ఒక ఇంపార్టెంట్ విషయం ఏంటంటే, ఆ క్లారిటీ అనేది మీకు రాకపోతే, ఎందుకు రీప్రోగ్రామింగ్ చేయాలి అన్న క్లారిటీ అనేది మీకు రాకపోతే ఏదో రెగ్యులర్గా ఏదో ప్రాక్టీస్ చేస్తున్నట్టే ఉంటుంది తప్ప రియల్ పర్ఫెక్ట్ ఎఫర్ట్స్ పెట్టలేరు. అందుకోసమే ఈ వీడియోలో చాలా క్లారిటీ ఇవ్వబోతున్నా. మీ జీవితాన్ని మార్చుకోవాలి అనే కోరిక ఉంటే సరిపోతుందా అంటే 100% సరిపోదు. కోరిక ఉంటే సరిపోదు, ఆ కోరిక తగ్గట్టు మీరు పెట్టే ఎఫర్ట్స్ పర్ఫెక్ట్గా ఉంటేనే కరెక్ట్గా మీరు అనుకున్న గోల్ని రీచ్ అవ్వగలరు. మరి ఆ గోల్ని రీచ్ అవ్వాలంటే 100% సబ్కాన్షియస్ మైండ్ని, అలాగే సబ్కాన్షియస్ మైండ్లో ఉన్న నెగిటివ్ బిలీఫ్స్ని రీప్రోగ్రామింగ్ చేయాలి. అప్పుడు మాత్రమే మీరు కోరుతున్న కోరికల వైపు, మీ గోల్స్ వైపు చాలా ఈజీగా రీచ్ అవ్వగలరు. లేదంటే మీరు ఎఫర్ట్స్ పెడుతున్నట్టే ఉంటుంది, ఏదో కష్టపడి ఏదో ప్రయత్నం చేస్తున్నట్టే అనిపిస్తుంది, కానీ రిజల్ట్స్ తీసుకోవడం అనేది కష్టమవుతూ ఉంటుంది. చాలా ఇంపార్టెంట్, అర్థం చేసుకోండి. ఈ సబ్కాన్షియస్ మైండ్లో ఉన్న నెగిటివ్ బిలీఫ్స్ని కనుక అలాగే ఉంచి రీప్రోగ్రామింగ్ చేయకపోతే ఎలా కనిపిస్తూ ఉంటుందంటే, ఎంతో ఎఫర్ట్స్ పెట్టి ఒక అడుగు ముందుకు వేస్తే 10 అడుగులు వెనక్కి పడుతున్నట్టు. అంటే ఒక ప్రయత్నం కోసం ఒక స్టెప్ ముందుకు వేస్తే 10 స్టెప్స్ వెనక్కి వెళ్తున్నట్టు అనిపిస్తుంది తప్ప, అంటే మీలో ఒక నిరాశ, అబ్బా ఇంక ఈ పని అవ్వదు, ఎందుకు అనవసరం నేను మొదలు పెట్టడం, అసలు దీని గురించి ఎఫర్ట్స్ పెట్టడం కూడా వేస్ట్ అనే నిరాశ, నిస్పృహలోకి వెళ్ళిపోతారు. ఇక్కడ ఒక చిన్న ఎగ్జాంపుల్ చూడండి. మీరు ఒక పడవలో ప్రయాణం చేస్తున్నారు అనుకుందాం. పడవలో ముందుకు వెళ్ళడానికి ప్రయత్నం చేస్తున్నారు ఒక 5%, కానీ పడవ ముందుకు వెళ్ళకపోగా వెనక్కి వెళుతుంది.
గుర్తుపెట్టుకోండి, పడవ ముందుకు వెళ్ళడానికి మీరు ఎఫర్ట్స్ పెడుతున్నారు, కానీ పడవ అనేది వెనక్కి వెళ్తుంది. ఇక్కడ అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, కాన్షియస్ మైండ్తో ఒక 5% ఎఫర్ట్ పెట్టి ముందుకు వెళ్ళడానికి ప్రయత్నం చేస్తున్నారు. కానీ మీ సబ్కాన్షియస్ మైండ్లో ఉన్న నెగిటివ్ బిలీఫ్స్ ఏంటంటే 95% అవి అలాగే ఉంటే ఆ 95%కి ఎనర్జీ ఎక్కువ కాబట్టి అది వెనక్కి లాగేస్తుంది. అందువల్ల పడవ అనేది ముందుకు వెళ్ళకుండా వెనక్కి వెళ్ళడం జరుగుతుంది. మరి ఇప్పుడు మీకు అనిపించవచ్చు, ఈ సబ్కాన్షియస్ మైండ్ ఏంటి, నా పాలిట శత్రువా, నా పాలిట విలనా అని కనుక మీరు అనుకుంటే 100% రాంగ్. సబ్కాన్షియస్ మైండ్ అనేది మన కోసం పనిచేసే ఒక పర్సనల్ అసిస్టెంట్గా మనం ఎప్పుడైతే ఫీల్ అవుతామో దానికి కరెక్ట్ అయిన ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం ద్వారా మాత్రమే దాని యొక్క బెనిఫిట్స్ మనం 100% యూజ్ చేసుకోగలం. దానికోసమేనే మన సబ్కాన్షియస్ మైండ్లో ఉన్న నెగిటివ్ బిలీఫ్స్ని రీప్రోగ్రామింగ్ చేయాలి. మరి ఈ సబ్కాన్షియస్ మైండ్ అనేది ఎలా పనిచేస్తుందంటే, మీరు గుర్తుందండి, కారు నేర్చుకున్నప్పుడు, బైక్ నేర్చుకున్నప్పుడు స్టార్టింగ్లో ఎంత జాగ్రత్తగా, ఎంత కష్టపడి ఒక ప్రతి స్టెప్ కూడా అటు ఇటు చూస్తూ టెన్షన్ టెన్షన్గా చాలా జాగ్రత్తగా డ్రైవ్ చేస్తారు కారు నేర్చుకున్న మొదటి రోజుల్లో. అలాగ ఒక 2-3 మంత్స్ అయ్యి రెగ్యులర్గా కారు డ్రైవ్ చేస్తుంటే ఇప్పుడు ఎలా డ్రైవ్ చేస్తారు? చాలా సింపుల్గా ఫోన్ మాట్లాడతారు, కార్ డ్రైవింగ్ వెళ్ళిపోతూ ఉంటుంది. మ్యూజిక్ సిస్టమ్ ఆన్ చేస్తారు, పాటలు వింటూ ఉంటారు, కార్ డ్రైవింగ్ అలా వెళ్ళిపోతూనే ఉంటుంది. అంటే దాని మీద మీరు ఫోకస్ చేయరు. కానీ ఎందుకు అలా ఫోకస్ చేయరు అంటే దాని అర్థం స్టార్టింగ్లో మీరు చాలా జాగ్రత్తగా పదే పదే అది ప్రాక్టీస్ చేసి మీ సబ్కాన్షియస్ మైండ్లో కార్ డ్రైవింగ్ అనేది రిజిస్టర్ చేసేసారు కాబట్టి అప్పుడు అది ఆటోమేటిక్గా పనిచేస్తుంది. నేను చెప్పేది ఏంటంటే, చిన్నప్పటి నుంచి మీ లైఫ్లో సక్సెస్ గురించి, డబ్బు గురించి, రిలేషన్షిప్ గురించి, ఫ్రెండ్షిప్ గురించి, ఆరోగ్యం గురించి ఎన్నో నెగిటివ్ విషయాలు విని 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 అవే రిజిస్టర్ అయిపోయినవి ఒక నెగిటివ్ బిలీఫ్స్, నెగిటివ్ బ్లాక్స్ లాగా. దానిని రీప్రోగ్రామింగ్ చేయాలి. మంచి విషయాలు అయితే పర్వాలేదు. చూడండి, కార్ డ్రైవింగ్ చాలా మంచి విషయం, రిజిస్టర్ అయిపోయింది, అది మనం ఇప్పుడు చక్కగా యూజ్ చేసుకుంటున్నాం ఎటువంటి శ్రమ పడకుండా. కానీ ఆ నెగిటివ్ బిలీఫ్స్ ఏదైతే ఉండిపోయినాయో అనవసరమైనవి, వాటిని రీప్రోగ్రామింగ్ చేయాలి. అది ఎలాగో ఒక 15 మినిట్స్ రోజుని ఎలా స్పెండ్ చేస్తే అది ఎలా రిమూవ్ అవుతాయో నేను క్లియర్గా చెప్తాను, చాలా జాగ్రత్తగా వినండి. ఇక్కడ సింపుల్గా అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, ఏదైనా పనిని, ఏదైనా మాటని, ఎఫర్మేషన్ని పదే పదే రిపీటెడ్గా 100% నమ్మకంగా కనుక చెప్పుకుంటే, ప్రాక్టీస్ చేస్తే సబ్ కాన్షియస్ మైండ్లో రిజిస్టర్ అయిపోతుంది అనేదే కార్ డ్రైవింగ్ అనే ఎగ్జాంపుల్. మరి ఒక 15 మినిట్స్ మన రోజులో ఎలా చేయాలి అన్న విషయానికి వస్తే గుర్తుపెట్టుకోండి, చాలా సింపుల్గా చాలా క్లియర్గా చెప్తాను.
జాగ్రత్తగా ఫాలో అవ్వండి. మీరు చేయాల్సింది very simple. Morning 15 minutes, evening 15 minutes దీనికోసం కేటాయించండి. టైం లేదు, బిజీగా ఉన్నాను అని అంటారా? ఒక్కసారి ఇక్కడ చేయి వేసుకొని ఆలోచించండి. నిజంగా అంత బిజీగా ఉన్నారా, లేకపోతే బిజీగా ఉన్నాను అని అనుకుంటున్నారా? అర్థం చేసుకోండి. మీకోసం మీరు ఒక 15 minutes morning, night 15 minutes time spend చేయకపోతే ఇంకెవరు మీ గురించి టైం ఇచ్చేది? అర్థం చేసుకున్నారు అంటే ఆటోమేటిక్గా మీకే టైం దొరుకుతుంది. చాలా ఇంపార్టెంట్. అందులో స్టెప్ 1 ఏంటంటే మీ థాట్స్ని ఆడిట్ చేయండి. అంటే ప్రతిరోజు సాయంత్రం లేదంటే రాత్రి పడుకునే ముందు మీ ఆలోచనల్ని ఆడిట్ చేయండి. అంటే మీరు మార్నింగ్ నుంచి రాత్రి వరకు ఏమి ఆలోచించారు, ఎన్ని పాజిటివ్ ఆలోచించారు, ఎన్ని నెగిటివ్ ఆలోచించారు, ఏది అవసరం, ఏది అనవసరంగా ఆలోచించారు. పాజిటివ్ ఆలోచించారా? సూపర్, ఎప్రిషియేట్ చేసుకోండి, అద్భుతం. ఒకవేళ నెగిటివ్ ఆలోచనలు అంటే ఆ పని అవ్వలేదు, ఈ పని చేయలేకపోయాను, అనవసరంగా కొన్ని నెగిటివ్ ఎమోషన్స్ యాడ్ చేశారా, గుర్తించండి, ఆడిట్ చేయండి. అంటే మీరు చేసిన తప్పులను మీరు ఒక విధంగా చెప్పాలంటే ప్రూఫ్ రీడింగ్ లాంటిది. అంటే మీరు చేసిన మిస్టేక్స్, నెగిటివ్ ఆలోచనని చెక్ చేసుకోవడం అనమాట. ఒక 5 మినిట్ టైం స్పెండ్ చేయండి, చాలా ఇంపార్టెంట్. జస్ట్ 5 మినిట్స్ సాయంత్రం కానీ లేదంటే రాత్రి పడుకునే ముందు కానీ 5 మినిట్స్ మీ ఆలోచనలు, మీ థాట్స్ని ఆడిట్ చేయండి. ఒక్క విషయం కనుక మీరు అబ్జర్వ్ చేస్తే మీ ఆలోచనలు, మీ థాట్స్ అనేవి ఎక్కడి నుంచి వస్తాయంటే ఆల్రెడీ రిజిస్టర్ అయిపోయిన మీ సబ్ కాన్షియస్ మైండ్ బిలీఫ్స్ నుంచే వస్తాయి అవి. అది 100% నిజం. అది మంచివైనా చెడు అయినా సరే. మంచివైతే సూపర్, చెడువైతే మరి మార్చాలి కదా, మరి వాటిని అలాగే ఉంచేస్తాం కదా. అందుగురించే కదా మనం ఆడిట్ చేసేది. చాలా జాగ్రత్తగా అబ్జర్వ్ చేయండి, చాలా ఇంపార్టెంట్ విషయం ఇది. ఇలాగా మీ థాట్స్ని ఆడిట్ చేసిన తర్వాత గుర్తుపెట్టుకోండి, మీ థాట్స్ని ఆడిట్ చేసిన తర్వాత అందులో మంచివి, చెడువి అంటే నెగిటివ్ ఏంటో మీకు తెలుస్తుంది. అంటే మీరనేవాళ్ళు వాటి గురించి ఫోకస్ పెడితేనే కదా వాటి గురించి తెలిసేది. తెలిసిన తర్వాత నెక్స్ట్ సెకండ్ స్టెప్ ఏంటంటే ఆల్ఫా ఎఫర్మేషన్స్ అంటారు. అంటే మన బ్రెయిన్ అనేది ఆల్ఫా స్టేట్లో ఉన్నప్పుడు ఒక మంచి పాజిటివ్ ఎఫర్మేషన్ చెప్పుకోవడం. మరి అది ఎప్పుడు అంటే గుర్తుపెట్టుకోండి, రాత్రి పడుకునే ముందు, ఉదయం లేచిన తర్వాత. అది ఎంతో సేపు తెలుసండి, కేవలం 3 మినిట్స్. రాత్రి పడుకునే ముందు 3 నిమిషాలు, ఉదయం లేవంగానే 3 నిమిషాలు మంచి పాజిటివ్ ఎఫర్మేషన్స్. అంటే ఆల్ఫా స్టేట్లో ఉన్నప్పుడు బ్రెయిన్కి మీరు ఇచ్చే ఆలోచనలు, పాజిటివ్ ఎఫర్మేషన్స్ అన్నీ జెట్ స్పీడ్లో సబ్ కాన్షియస్ మైండ్లో రిజిస్టర్ అవుతాయి. ఆ రిజిస్టర్ అవుతున్నాయి అంటే నెగిటివ్ బిలీఫ్స్ అన్ని రీప్రోగ్రామింగ్ అవుతున్నాయి అన్న విషయం మీరు మర్చిపోవద్దు. చాలా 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 ఇంపార్టెంట్. చూడండి, ఇప్పటి వరకు మనం చెప్పుకున్న 2 స్టెప్స్. ఫస్ట్ వన్, మీ థాట్స్ని ఆడిట్ చేయడం 5 మినిట్స్. సెకండ్ స్టెప్, ఆల్ఫా స్టేట్లో బ్రెయిన్కి అఫర్మేషన్ చెప్పడం. అది మార్నింగ్ 3 మినిట్స్, నైట్ 3 మినిట్స్, అంటే అవి ఒక 6 మినిట్స్. అంటే 5 మినిట్స్ ఆడిట్ చేయడం, 3 + 3 6 మినిట్స్, మొత్తం 11 నిమిషాలు అనేవి ఇప్పటి వరకు మీరు స్పెండ్ చేసింది, మనం ఇప్పటి వరకు డిస్కస్ చేసిన పాయింట్స్. మరి మూడో స్టెప్ ఉంది, అదేంటో తెలుసండి? విజువలైజేషన్. దీనికోసం 4 మినిట్ టైం స్పెండ్ చేయండి. అది ఎప్పుడో తెలుసా? రాత్రి పడుకునే ముందు. మీరు ఎలాగుందాం అనుకుంటున్నారు, ఎలాగుంటే మీ లైఫ్ అద్భుతంగా ఉంటుంది, మీరు హ్యాపీగా ఫీల్ అవుతారు అన్న విషయాలని ఇంకా క్లియర్గా చెప్పాలి అంటే, మీరు ఆడిట్ చేసిన ఫస్ట్ 5 మినిట్ టైం స్పెండ్ చేశారు చూసారా, వాటిని ఆడిట్ చేసిన వాటికి ఆపోజిట్గా మీ లైఫ్ ఉండాలి, అద్భుతంగా ఉండాలి అని ఒక 4 మినిట్ టైం స్పెండ్ చేసి రాత్రి పడుకునే ముందు ప్రతిరోజు విజువలైజేషన్ అనేది కరెక్ట్గా మీరు అప్లై చేశారు అంటే గుర్తుపెట్టుకోండి, 21 డేస్, సింపుల్గా చెప్తున్నాను, 21 డేస్లోనే మీ జీవితం అద్భుతంగా మారడం అనేది పక్కా. ఇందులో ఎటువంటి అనుమానం లేదు. కరెక్ట్గా 15 మినిట్స్ ప్రతిరోజు మీకోసం మీరు టైం స్పెండ్ చేయగలిగితే 21 డేస్లోనే చాలా అద్భుతమైన రిజల్ట్స్ చూస్తారు. ఇందులో ఎటువంటి అనుమానం లేదు. 5 మినిట్స్ సాయంత్రం కానీ రాత్రి పడుకునే ముందు కానీ మీ ఆలోచనల్ని ఆడిట్ చేయడం, అలాగే morning 3 minutes, night 3 minutes alpha స్టేట్లో ఉన్నప్పుడు మీ బ్రెయిన్ పాజిటివ్ అఫర్మేషన్ చెప్పుకోవడం, అలాగే 4 మినిట్స్ అనేది పర్ఫెక్ట్ విజువలైజేషన్ చేయడం ప్రతిరోజు రాత్రి పడుకునే ముందు. ఇది చాలదా 15 మినిట్స్ 21 డేస్? ఇలా గనక మీరు 21 డేస్ చేశారు అంటే మీ లైఫ్లో చాలా మార్పు కనిపిస్తుంది. రాసి పెట్టుకోండి, ప్రాక్టీస్ చేయండి, మీ వరకు మీరు ప్రయత్నం చేయండి, ఆటోమేటిక్గా రిజల్ట్స్ అదే వస్తుంది. మీ సబ్ కాన్షియస్ మైండ్లో ఉన్న నెగిటివ్ బిలీఫ్స్ ఆటోమేటిక్గా రిమూవ్ అవుతాయి. దానినే సబ్ కాన్షియస్ మైండ్ యొక్క రీప్రోగ్రామింగ్ అంటాం. అర్థం చేసుకోవడానికి ట్రై చేయండి, పర్ఫెక్ట్గా ఫాలో అవ్వండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అలాగే చాలామంది మన వీడియోని సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారు, అలాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. నా పేరు వెంకట్, విశ్వమణి వెంకట్. నేను లా ఆఫ్ అట్రాక్షన్ కోచ్, అలాగే ho'oponopono healer. Thank you universe, thank you universe, thank you universe.